మిత్రప్రేమ. గంగా తీరాన ఒక గ్రామంలో జయప్రతాపులని ఇద్దరు క్షత్రియ కుమారులు ఉండేవారు. వాళ్ళు పసితనం నుంచి కూడా అత్యంత స్నేహితులు. యుక్త వయసు వచ్చేసరికి విద్యాభ్యాసం చేసి ఏ రాజుల వద్దనైనా కొలువు చేసుకోవటానికి చెరోవైపు వెళ్ళారు. వారిలో జయుడు అమరావతి నగరంలో విదర్భదేశపు రాజు వద్ద కొలువు సంపాదించి తన శౌర్య విశ్వాసాల చేత తన ప్రభువును మెప్పించి పైకి వచ్చాడు. అదేవిధంగా ప్రతాపుడు ఉజ్జయిని నగరంలో మాళ్వదేశపు రాజు వద్ద కొలువులో ప్రవేశించి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. 12 ఏళ్ల పాటు బాల్యమిత్రులు ఒకరినొకరు చూసుకోకుండానే కాలం జరిగిపోయింది. కానీ వారు ఒక్కనాడు కూడా ఒకరినొకరు మరవలేదు. అమరావతి నుంచి ఎవరైనా ఉజ్జయినికి పోతుంటే వారి వెంట జయుడు తన మిత్రుడికి అపూర్వమైన వస్తువులు కానుకగా పంపేవాడు. అదేవిధంగా ఉజ్జయిని నుంచి అమరావతి వెళ్లేవారి వెంట ప్రతాపుడు జయుడికి కానుకలు పంపుతూ ఉండేవాడు. కొంతకాలానికి జయుడికి తన బాల్యమిత్రుణ్ణి కళ్ళారా చూడాలని తీవ్రమైన కోరిక కలిగింది. అతను రాజుగారి వద్ద సెలవు తీసుకుని బయలుదేరి అమరావతి నుంచి ఉజ్జయినికి వెళ్ళాడు. ప్రతాపుడి ఆనందానికి మేరలేదు. అతను జయుడికి సమస్తమైన సౌఖ్యాలు అమర్చాడు. కానీ ప్రతాపుడి సత్కారాలన్నీ బూడిదలో పోసిన పన్నీరుగా మారినట్టు కనపడ్డాయి. ఆ రోజుకా రోజు గడుస్తున్న కొద్దీ జయుడు తిండి తినటము, నిద్రపోవటము మానేసి చిక్కి నీరసించసాగాడు. దీనికి కారణమేమిటంటే ప్రతాపుడి ఇంట జయుడికి ఒక చక్కని ఆడపిల్ల కనిపించింది. ఆమెను చూసింది మొదలు అతనికి ఆ పిల్ల ధ్యాస తప్ప మరొకటి లేకుండా పోయింది. ఏమిటిది జయ, ఎందుకిట్లా చిక్కిపోతున్నావు? నీ ఒంట్లో సరిగా లేదా? వైద్యుణ్ణి పిలిపించనా అని ప్రతాపుడు తన మిత్రుణ్ణి ఆత్రంగా అడిగాడు. నీకన్నా నాకు ఆప్తులెవరున్నారు? నిజం చెప్పేస్తాను, మీ ఇంట ఒక అందగత్తెను చూశాను. ఆమెను పెళ్లాడని పక్షంలో నేను చచ్చి తీరుతాను అన్నాడు జయుడు. ఆ పిల్ల పేరు మనోరమ. ఆమెకు తల్లిదండ్రులు లేరు, కానీ చాలా ఆస్తి గలది. మా ఇంటనే పెరుగుతున్నది. నేను పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. అయితే నువ్వు ఆమెను ఎంతగా ప్రేమిస్తున్నావు కనుక నువ్వే చేసుకో అంటూ ప్రతాపుడు జయుడిని బలవంతాన ఒప్పించి మనోరమనిచ్చి పెళ్లి చేశాడు. మరికొద్ది రోజులకు జయుడు మనోరమతో సహా ఉజ్జయిని నుంచి అమరావతికి తిరిగి వెళ్ళాడు. కొంతకాలం గడిచింది. ఉజ్జయిని రాజు చనిపోయి యువరాజు సింహాసనం ఎక్కాడు. గిట్టని వాళ్ళు ప్రతాపుడి మీద చాడీలు చెప్పి అతన్ని కొలువులో నుంచి తొలగించారు. త్వరలోనే ప్రతాపుడు అతి భేద స్థితికి వచ్చాడు. అతనికి ఏం చేయటానికి తోచలేదు. చుట్టుపక్కల అందరూ శత్రువులుగా మారిపోయారు. ఈ స్థితిలో తనకు జయుడు ఒకడే దిక్కనిపించి ప్రతాపుడు కట్టుబట్టలతో అమరావతి పట్టణానికి బయలుదేరి వెళ్ళాడు. అతను నగరం ప్రవేశించేసరికి బాగా చీకటి పడింది. ఈ చీకట్లో ఈ మాసిన బట్టలతో, వికృతాకారంతో, పెరిగిపోయిన గడ్డంతో వెళితే జయుడు నన్ను గుర్తిస్తాడో గుర్తించడో, ఈ రాత్రికి ఎక్కడైనా తలదాచుకుని రేపు ఉదయం అతన్ని చూస్తాను అనుకుని ప్రతాపుడు ఆ రాత్రి గడపటానికి శ్మశానం వైపు వెళ్ళాడు. అక్కడ అతను ఒక చోటు చూసుకుని పడుకున్నాడు. కానీ నిద్ర పట్టలేదు. ఒక రాత్రి వేళ అక్కడికి ఇద్దరు మనుషులు వచ్చారు. వారి సంభాషణ చూస్తూ ఉండగానే పోట్లాటగా పరిణమించింది. చివరకు ఒకడు బాకు తీసి రెండో వాణ్ణి పొడవబోయాడు. రెండోవాడు కూడా బాకు తీసి మొదటి వాణ్ణి పొడి చేశాడు. బాకు దెబ్బతిన్నవాడు పెద్ద కేక పెట్టి పడిపోయాడు. పొడిచినవాడు కంగారు పడి పరుగెత్తుకుంటూ ప్రతాపుడు పడుకున్న వైపుగా వెళ్ళిపోయాడు. ఇద్దరు వ్యక్తులు పోట్లాడటము, ఒకడు మరొకడిని పొడిచి పారిపోవటము మొదలైనవి ప్రతాపుడిలాగే ఆ అపరాత్రి వేళ మరికొందరు కూడా చూశారు. వాళ్ళు హంతకుడు పరిగెత్తిన దిక్కుగా పరుగున వచ్చి ప్రతాపుడిని చూసి అతనే హంతకుడు అనుకుని అతన్ని పట్టుకుని కొత్వాలు వద్దకు తీసుకుపోయారు. కొత్వాలు ప్రతాపుణ్ణి తెల్లవార్లు చెరసాలలో ఉంచి మర్నాడు భటుల వెంట న్యాయస్థానానికి పంపాడు. ప్రతాపుణ్ణి వీధి వెంబడి తీసుకుపోతూ ఉండగా జయుడు చూసి గుర్తించి, ఏమిటిది, ఇతన్ని ఎక్కడికి తీసుకుపోతున్నారు అని భటులను అడిగాడు. నిన్న రాత్రి శ్మశానంలో ఈ మనిషి మరొక మనిషిని హత్య చేశాడు, విచారణకు తీసుకుపోతున్నాం అన్నారు భటులు. పిచ్చివాళ్లలారా, శ్మశానంలో హత్య చేసిన వాణ్ణి నేను, ఇతన్ని విడిచేసి నన్ను పట్టుకుపోండి అన్నాడు జయుడు. ఇతనెవరో నాకు తెలియదు, శ్మశానంలో రాత్రి హత్య చేసింది నేనే, పదండి అన్నాడు ప్రతాపుడు. భటులకేమీ పాలుపోక ఇద్దరినీ పట్టుకుని న్యాయస్థానానికి తీసుకుపోయారు. న్యాయాధికారి ఇద్దరినీ విచారించి కూడా హంతకుడెవరో నిర్ణయించలేకపోయాడు. ఈ ఇద్దరిలో ఒకడు హంతకుడు, రెండోవాడు పిచ్చివాడు. ఎవరెవరో నిర్ణయించటం నా తరం కాదు. ఇద్దరినీ తీసుకుపోయి కొరత వెయ్యండి అని ఆయన చివరకు తీర్పు చెప్పాడు. భటులు జయప్రతాపులిద్దరినీ వధ్యస్థానానికి తీసుకుపోయి అక్కడికి చేరిన కొత్వాలకి న్యాయాధికారి తీర్పు అందజేశారు. శిక్ష చూడటానికి అమరావతి పౌరులు చాలామంది గుమికూడారు. వారిలో అసలు హంతకుడు కూడా ఉన్నాడు. అధికారులు తనను పట్టుకోలేకపోగా ఇద్దరు నిర్దోషులను కొరత వేయిస్తూ ఉండటం చూసి హంతకుడికి మండిపోయింది. అతను కొత్వాలు దగ్గరికి పోయి, మీ న్యాయం అఘోరించినట్టే ఉంది. అసలు హంతకుణ్ణి నేను, వీళ్ళిద్దరినీ విడిచిపుచ్చి నన్ను కొరత వేయించండి అన్నాడు. విచారణ చెయ్యని వాణ్ణి శిక్షించటానికి కొత్వాలకు అధికారం లేదు. ముద్దాయిల సంఖ్య 2 నుంచి 3కు పెరిగింది. కొత్వాలు ముగ్గురిని వెంట పెట్టుకుని మళ్ళీ న్యాయస్థానానికి వెళ్ళాడు. ఈ హత్యానేరం విచారణ చేసి శిక్ష విధించానే అన్నాడు న్యాయాధికారి. ఇప్పుడు మరొక హంతకుడు దొరికాడు, తమరు ముగ్గురిని కలిపి విచారించండి అన్నాడు కొత్వాలు. ఈసారి విచారణలో జయప్రతాపులు తాము హంతకులు కానట్టు ఒప్పుకున్నారు. నువ్వు హంతకుడవు కానప్పుడు అవునని ఎందుకన్నావు అని న్యాయాధికారి జయుణ్ణి అడిగాడు.
అయ్యా, ఈ ప్రతాపుడు నా ప్రాణ స్నేహితుడు. నా కోసం తన సర్వస్వము ధారపోసినవాడు. అతన్ని భటులు హత్యానేరం పైన పట్టుకుని తీసుకుపోతుంటే అతను నిజంగా హంతకుడే అనుకుని అతన్ని తప్పించటానికి ఆ నేరం నా పైన వేసుకున్నాను అన్నాడు జయుడు. నీ మాటేమిటి అని న్యాయాధికారి ప్రతాపుడిని అడిగాడు. నా మిత్రుడు తానే హంతకుణ్ణని అనేసరికి నమ్మి అతన్ని తప్పించటానికి హత్యానేరం నా పైన వేసుకున్నాను, అంతకంటే ఏమీ లేదు అన్నాడు ప్రతాపుడు. న్యాయాధికారి అసలు హంతకుడి వైపు తిరిగి, మరి నీ మాటేమిటి? వాళ్ళిద్దరినీ కొరత వేయబోయేదాకా నిజం చెప్పని వాడివి అప్పుడెందుకు చెప్పావు అని అడిగాడు. అయ్యా, నా చేత చచ్చినవాడు పాపి, ద్రోహి. అయినా వాణ్ణి ఆత్మరక్షణార్థమై మాత్రమే చంపవలసి వచ్చింది. వాణ్ణి చంపినందుకు న్యాయంగా మీరు నన్ను సమ్మానించవచ్చు, కానీ అలా చేయరు, కొరత వేస్తారు. అందుకని నేను బయటపడలేదు. కానీ నాకు బదులుగా ఇద్దరు మనుషులు ఏ పాపమో ఎరగని వారు కొరత పడితే నేను నరకానికి పోనా? అందుచేత నా నేరం బయటపెట్టాను. నేను బయటపడటానికి కారణం కొత్వాలు గారి సమర్థత కాదు, అసమర్థత అన్నాడు. న్యాయాధికారి దూరం ఆలోచించి ముగ్గురిని విడిచిపుచ్చుతూ, నీవు హత్య చేసినప్పటికీ చాలా యోగ్యుడివిగా కనపడతావు. నిన్ను వదిలివేసినందువల్ల ఇంకా హత్యలు జరగవని, నీకు మనుషుల ప్రాణాల పట్ల గౌరవం ఉన్నదని గుర్తించి నిన్ను విడిచిపుచ్చుతున్నాను అన్నాడు. తర్వాత ప్రతాపుడు జయుడి దగ్గరే ఉండి అతని ద్వారా రాజుగారి కొలువులో ఉద్యోగం సంపాదించాడు. తన భార్యా పిల్లల్ని కూడా ఆ ఊరికే తీసుకొచ్చాడు. అప్పటి నుండి మిత్రులిద్దరూ ఒకరినొకరు జీవితాంతం దాకా ఎడబాయక సుఖంగా జీవించారు. కథ సమాప్తం. గుడ్డివాడి యుక్తి. పూర్వం కాబూలు నగరంలో ఒక క్షురకుడు ఉండేవాడు. అతను తన వృత్తి చేసుకుంటూ కొంతకాలం వెళ్ళబుచ్చాక అకస్మాత్తుగా అతనికి గుడ్డితనం సంప్రాప్తమయ్యింది. అది మొదలు అతను తన వృత్తి సాగించుకోలేక యాచక వృత్తి అవలంబించాడు. అతని అదృష్టమేమో గాని అతను తాను వృత్తిలో ఉన్నప్పటికంటే బిచ్చమెత్తి ఎక్కువ డబ్బు పోగు చేశాడు. క్రమంగా అతని దగ్గర 100 వెండి కాసులు చేరాయి. గుడ్డివాడు వాటిని ఒక సంచిలో పోసి కొద్ది కాలం పాటు తన వెంటే ఉంచుకున్నాడు. కానీ తన దగ్గర అంత డబ్బు ఉండటం ప్రమాదమని అతనికి తోచింది. ఆ ధనం తన వద్ద ఉన్నట్టు తెలిస్తే కళ్ళు లేని వాణ్ణి చేసి ఎవరైనా కాజేయవచ్చు. అదీకాక తాను అంత డబ్బు నిల్వ చేసినట్టు పైకి పొక్కితే ఎవ్వరూ తనకు ధర్మం చెయ్యరు. అందుచేత అతను తన కాసుల సంచిని ఎక్కడైనా దాచాలనుకున్నాడు.
ఈ గుడ్డివాని పేరు హసన్. మూట దాచటానికి తగిన స్థలం కూడా హసన్కు స్ఫురించింది. అతను మసీదుకు వెళ్ళినప్పుడల్లా ఒక వాకిలి పక్కగా కూర్చునేవాడు. అక్కడ నేలలో ఒక చిన్న కొయ్యి పలక ఉంది. అది సరిగా తాపడం కాలేదు. దాన్ని తీస్తే వస్తుంది. ఆ పలక కింద చిన్న గుంట ఉంది. అందులో సంచిని దాచవచ్చు. అందుకుగాను హసన్ ఒకనాడు మసీదుకు వెళ్ళి వాకిలి పక్కనే కూర్చున్నాడు. నమాజ్ అయిపోయాక అందరూ మసీదు నుంచి వెళ్ళిపోయారని తోచగానే అతను కొయ్యి పలక ఎత్తి ఆ గుంటలో తన కాసుల సంచి ఉంచి మళ్ళీ పలక యథాస్థానంలో ఉంచి మెల్లిగా బయటికి జారుకున్నాడు. అయితే ఒక్క పొరపాటు మాత్రం జరిగిపోయింది. ఎవ్వరూ మసీదులో లేరని హసన్ అనుకుని సొమ్ము దాచే సమయంలో ఒక మనిషి మసీదులో ఉండి హసన్ సంచిని దాచటం చూశాడు. అతను వెళ్ళిపోగానే ఈ మనిషి కొయ్య పలక తీసి సంచి పైకి లాగి అది తీసుకుని వెళ్ళిపోయాడు. మర్నాడు ఎవ్వరూ లేని తరుణంలో హసన్ మసీదుకు వెళ్ళి తన సంచి క్షేమంగా ఉందో లేదో అని చూసేసరికి అక్కడ సంచి లేదు. మరొకడైతే పోయిన సొమ్ము కోసం ఒక శోకం పెట్టి ఊరుకుని ఉండేవాడు. కానీ ఈ హసన్ అసాధ్యుడు. తన సొమ్ము హరించిన వాడెవడో తెలుసుకోవటమే కాక ఆ సొమ్ము రాబట్టడానికి కూడా ఆలోచన చేశాడు. అతను ఇంటికి వెళ్ళి తన చిన్న కొడుకును పిలిచి, ఒరే నాయనా, ఇవాళ నుంచి నా వెంట నువ్వు కూడా రా, ఇద్దరం మసీదు బయట కూర్చుందాం. నువ్వు వచ్చేపోయే వాళ్ళని జాగ్రత్తగా గమనించి నన్ను చూసి ఎవడు నవ్వుతాడో గుర్తుపెట్టుకుని వాడి ఇల్లెక్కడో తెలుసుకుని నాకు చెప్పు అన్నాడు. 2 రోజుల పాటు తండ్రి కొడుకులు మసీదు బయట తిష్టవేశారు. రెండో రోజు హసన్ కొడుకు, నాన్న, నిన్ను చూసి ఎవరో స్ఫోటకం మచ్చలవాడు నవ్వుతూ లోపలికి వెళ్ళాడు అని హసన్ చెవిలో రహస్యంగా చెప్పాడు. వాడు బయటికి రాగానే వెంట వెళ్ళి ఎక్కడికి పోతాడో పేరేమిటో తెలుసుకురా అన్నాడు హసన్. కొంతసేపటికి కొడుకు తిరిగి వచ్చి తండ్రి కోరిన వివరాలు తెలిపాడు. ఆ మనిషి ఒక వర్తక వ్యాపారి. హసన్ తడుముకుంటూ ఆ వర్తక వ్యాపారి దుకాణానికి వెళ్ళి ఫలాని వారున్నారా అని అడిగాడు. వ్యాపారి హసన్ను దుకాణం లోపలికి తీసుకుపోయి, ఏం ఎలా వచ్చావు అని అడిగాడు. రహస్య వ్యవహారం బాబు, ఎవ్వరూ లేకుండా చెప్పాలి అన్నాడు హసన్. చెప్పు అన్నాడు వ్యాపారి. తమరు చెబితే నమ్మకపోవచ్చు గాని బాబు, నేను యాచన చేసి చాలా సొమ్ము మిగుల్చుకున్నాను. ఒక 100 కాసులు మా బంధువులకు అరువిచ్చాను. మరొక 100 ఒక రహస్య స్థలంలో దాచానులేండి. మా బంధువులు రేపు 100 కాసులు తిరిగి ఇచ్చేస్తున్నారు. ఆ 100 దాచిన 100 కలిపి మొత్తంగా వ్యాపారంలో పెడదామని ఉంది. ఎవరికన్నా వడ్డీకి ఇద్దామంటే పత్రాలు సాక్ష్యాలు ఉండటం వల్ల నా దగ్గర డబ్బున్నట్టు పొక్కుతుంది. ఆ తర్వాత నాకెవరూ రాగి ఠోలి ఇవ్వరు. ఎందుకొచ్చిన బెడద, మీరు వర్తకంలో ఆరితేరిన వారు, అందుచేత సొమ్మంతా మీ చేత పెట్టేస్తాను. దానితో మీకు ఇష్టం వచ్చిన సరుకు కొని అమ్మి లాభంలో మీరు సగం తీసుకుని నాకు సగం ఇవ్వండి అన్నాడు.
వ్యాపారి కొంచెం ఆలోచించి, సరే, సొమ్ము రేపు ఉదయం పట్టుకురా అన్నాడు. అతనికి ఒక గొప్ప ఆలోచన తట్టింది. తాను తీసుకున్న 100 కాసులు కాక గుడ్డివాడి దగ్గర ఇంకొక 100 కాసులు ఉన్నాయన్నమాట. మసీదులో దాచిన సంచి పోయిన సంగతి ఈ గుడ్డివాడు ఇంకా ఎరగడల్లే ఉంది. తాను ఈ 100కు ఆశపడకుండా ఉంటే వాడు 200 తెచ్చి తన చేతిలో పోస్తాడు. అంతా కలిపి కాజేయవచ్చు. ఒకవేళ గుడ్డివాడు 10 మందితో చెప్పినా వాడి దగ్గర 200 కాసులు చేరాయని ఎవ్వరూ నమ్మరు. ఈ విధంగా ఆలోచించి వ్యాపారి తాను కాజేసిన సంచి తీసుకుపోయి మసీదులో కొయ్య పలక కింద పెట్టేశాడు. దాన్ని ఆ సాయంత్రం హసన్ తీసుకున్నాడు. హసన్ మర్నాడు వస్తానన్న ప్రకారం రాలేదు. వర్తకుడు తన దుకాణం నుంచి బయలుదేరి అతన్ని వెతుక్కుంటూ మసీదు కేసి వెళ్ళాడు. మసీదు బయట గుడ్డివాడు కనిపించాడు. ఏమోయ్, వస్తానని రాకపోతివేం అన్నాడు వ్యాపారి. ఏం చెయ్యను బాబు, అసమర్థుణ్ణి చేసి బంధువులు టోపీ వేశారు. నీకు మేం బాకీలేం పొమ్మన్నారు. నేను దాచుకున్న సొమ్మేమో ఎవడో దొంగ వెధవ కొట్టేశాడు. నా బతుకు వ్యాపారంలాగే ఉంది అన్నాడు గుడ్డివాడు. కథ సమాప్తం. బేతాళ కథ జయాపజయాలు. సాహసోపేతుడైన విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి శవాన్ని దించి భుజాన వేసుకుని మళ్లీ శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు గల ఉదార గుణం అందరికీ ఉండదు. నీకు నచ్చే కథ ఒకటి చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. తామ్రపర్ణి తీరాన ఒకప్పుడు అనేక చిల్లర రాజులు వెలిసి తమలో తాము ఎడతెగని యుద్ధాలు చేసుకున్నారు. ఇలాంటి ఒక యుద్ధంలో తేజస్వి అనేవాడు గజనగరాన్ని జయించి ఆ దేశపు రాజును చంపేసి తానే రాజైనాడు. గజనగరపు యువరాజు మాధవవర్మ పరారి అయి నదిని దాటి వ్యాఘ్రనగరం చేరి ఆ నగరాన్ని ఏలే శౌర్యవర్మను శరణుచొచ్చాడు. గజనగరానికి రాజై కూర్చున్న తేజస్వి వ్యాఘ్రనగరాన్ని కూడా కబళించటానికి సన్నాహాలు ఆరంభించాడు. కారణం ఏమిటంటే తనకు శత్రుశేషమైన మాధవవర్మ వ్యాఘ్రనగరంలో ఉన్నాడు. అదిగాక తేజస్వికి పరరాజ్యాలను జయించాలనే కాంక్ష తీరలేదు. అందుకని ఆయన సైన్యాన్ని సమకూర్చుకుని సామంతులను వెంటపెట్టుకుని పడవల్లో నదిని దాటి వ్యాఘ్రనగరం మీద పడ్డాడు. అయితే వ్యాఘ్రనగరపు రాజైన శౌర్యవర్మ దీనికి సిద్ధంగా ఉన్నవాడు కావటం చేత తన బలాలను రహస్య స్థానాలలో దాచి ఉంచి శత్రువును కోట ప్రవేశించనిచ్చి చావు దెబ్బ కొట్టాడు. తేజస్వి ఘోర పరాజయం పొంది సైన్యాన్ని కోల్పోయి ప్రాణాలతో గజనగరం చేరుకోగలిగాడు. ఈ యుద్ధంలో తేజస్వికి సహాయపడిన సామంతులలో మతిమంతుడనే యువకుడొకడున్నాడు.
వ్యాఘ్ర నగరపు కోటను ప్రవేశించిన వారిలో ఇతను కూడా ఒకడు. ఆ సమయంలో ఈ మతిమంతుడు శౌర్యవర్మ కుమార్తెను లావణ్యవతిని చూశాడు. అది మొదలు మతిమంతుడికి లావణ్యవతిని ఎలా పెళ్లాడాలా అన్న ఆలోచన తప్ప మరొక ఆలోచనే లేదు. అతను ఒకనాడు తేజస్వి దగ్గరికి వెళ్ళి, మహారాజా, వ్యాఘ్ర నగరంలో మనకు జరిగిన పరాభవం తలుచుకుంటే నాకు నిద్రాహారాలు రుచించకుండా ఉన్నాయి. మనం ఈసారి వ్యాఘ్ర నగరం మీద దండెత్తాలంటే ఆ నగరంలో మన మనిషి వేగు జరపాలి. ఎవరినైనా పంపుదామా అని సూచించాడు. దానికి ఎవరు సిద్ధపడతారు అని అడిగాడు తేజస్వి. నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు మతిమంతుడు. వేగులవాడుగా అతన్ని పంపటానికి తేజస్వి సమ్మతించాడు. మతిమంతుడు వ్యాఘ్ర నగరం చేరుతూనే రాజును సందర్శించి, మహారాజా, మీకు తేజస్వి వల్ల అపాయం తొలగిందని భావించకండి. ఆయన నన్ను మీ రహస్యాలు తెలుసుకోమని పంపాడు. నాకు మీ రహస్యాలు అవసరం లేదు. మీరు మాత్రం కట్టుదిట్టాలతో ఉండటం మంచిది అని చెప్పాడు. శౌర్యవర్మ వెంటనే చుట్టుపక్కల రాజులందరినీ పిలిపించి తేజస్వి తన పైన పడే పక్షంలో వారందరూ తనకు సహాయం వచ్చేటట్టు రహస్య వడంబడిక చేసుకున్నాడు. మతిమంతుడు శౌర్యవర్మతో తాను లావణ్యవతిని పెళ్లాడకోరుతున్నట్టు చెప్పాడు. శౌర్యవర్మ ఇందుకు ఆమోదం తెలిపాడు. అయితే లావణ్యవతి అదివరకే మాధవవర్మను ప్రేమించింది. మాధవవర్మ కూడా ఆమెను ప్రాణంతో సమంగా ప్రేమించాడు. తగిన సమయం వచ్చిన దాకా వారు ఈ విషయం బయటపెట్టదలచలేదు. ఈ సంగతులేవి తేజస్వి ఎరగడు. కానీ మతిమంతుడు తనను వంచించినట్టు స్పష్టమయ్యింది. అందుచేత ఆయన, మీ వద్ద ఉన్న రాజద్రోహి అయిన మతిమంతుణ్ణి, నా విరోధి అయిన మాధవవర్మను వెంటనే అప్పగించకపోతే మీ రాజ్యాన్ని నేలమట్టం చేయిస్తాను అని బెదిరిస్తూ శౌర్యవర్మకు కబురు చేశాడు. మా పైకి యుద్ధానికి వచ్చే పక్షాన మీకు కిందటిసారి కంటే పెద్ద పరాభవం చేసి పంపుతాము అని శౌర్యవర్మ జవాబు పంపాడు. ఆ జవాబు చూడగానే తేజస్వికి బెదిరింపులతో పని జరగదని తోచిపోయింది. ఆయన యుద్ధ ప్రయత్నాలన్నీ మానుకున్నట్టు నటించాడు. మతిమంతుడు శౌర్యవర్మకు తేజస్వి గుట్టుమట్టులు చాలా చెప్పాడు. గజనగరానికి వేగుల వాళ్లను పంపి అక్కడి వార్తలు తెప్పించటానికి కూడా చాలా సహాయపడ్డాడు. ఇన్ని చేసిన మతిమంతుడు తన కుమార్తె అయిన లావణ్యవతిని కోరి ఉండటం వల్ల శౌర్యవర్మ తన కుమార్తెతో, అమ్మా, నువ్వు మతిమంతుణ్ణి చేసుకోవటానికి ఒప్పందం ఒప్పుకోవటం మంచిది. అతను మనకు చాలా మేలు చేసి ఉన్నాడు. అతని రుణం మనం ఇంకో విధంగా తీర్చుకోలేం. అదీకాక మన క్షేమం అతనిపై అధికంగా ఆధారపడి ఉంది అని సలహా ఇచ్చాడు. కానీ లావణ్యవతి మాధవవర్మను పెళ్లాడాలని ఏనాడో నిశ్చయించుకుని ఉంది. ఆ సంగతి కూడా శౌర్యవర్మకు తెలుసు. అయినా మాధవవర్మ ఈనాడు ఎందుకు కొరగాని వాడైపోయినాడు. రేపు యుద్ధమే వచ్చినా అతను పెద్ద ఎత్తున సహాయపడలేడు. అతని కోసం గజనగరపు ప్రజలు తిరుగుబాటు చేసే దశ కూడా దాటిపోయింది. కానీ లావణ్యవతి తన మనసును మాధవవర్మ మీది నుంచి మతిమంతుడి మీదికి మళ్లించలేక, అతనిని చేసుకోవటం తనకిష్టం లేదని తండ్రితో చెప్పను లేక తన నిర్ణయాన్ని వాయిదా వేస్తూ రాసాగింది. నిజానికి యుద్ధ భయం కలిగే లక్షణాలు కూడా ఏమీ లేవు. గజనగరానికి వెళ్ళి వచ్చిన వేగుల వాళ్ళు అక్కడ యుద్ధ ప్రయత్నాలు ఏవీ లేవని, జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతున్నదని చెప్పారు. దీనికి తగ్గట్టే తేజస్వి వద్ద నుంచి ఒక దూత వ్యాఘ్ర నగరానికి వచ్చి ఒక ఆహ్వానం అందజేశాడు. ఈసారి వసంతోత్సవానికి తమరు సబంధు పరివారంగా రావాలని నా విజ్ఞాపన అంటూ తేజస్వి శౌర్యవర్మకు ఆహ్వానం పంపాడు. మహారాజా, ఈ ఆహ్వానాన్ని నమ్మకండి, ఇందులో తప్పక ఏదో కుట్ర ఉంది అని మతిమంతుడు శౌర్యవర్మను హెచ్చరించాడు. తేజస్వి ఆహ్వానాన్ని నిరాకరిస్తూ శౌర్యవర్మ దూతను సాగనంపాడు. అంతేకాక శౌర్యవర్మ ఆ ఏడు తన రాజ్యంలోనే వసంతోత్సవం బ్రహ్మాండంగా చెయ్య నిశ్చయించుకుని తనతో ఒడంబడికలు చేసుకున్న రాజులందరికీ ఆహ్వానాలు పంపాడు. వాళ్ళందరూ వచ్చారు. విందులు వేడుకలు గొప్పగా ఏర్పాటయ్యాయి. లావణ్యవతి ఈ వేడుకలకు మరింత శోభ చేకూర్చింది. వసంతోత్సవానికి ఆహ్వానం పొంది వచ్చిన వారిలో లావణ్యవతిని పెళ్లాడకోరిన వారు చాలామంది ఉన్నారు. ఈ ఉత్సవపు వేడుకలలోనే శౌర్యవర్మ తన కూతురు పెళ్లి గురించి ఏదైనా ప్రకటన చేస్తాడని వారందరూ నమ్మారు. మతిమంతుడు కూడా అదే ఆశతో ఉన్నాడు. ఒక్క మాధవవర్మకే ఈ వేడుకలలో ఏ ఆనందమూ లేదు. లావణ్యవతికి ఇంకా తనపై ప్రేమ ఉన్నదని అతనికి తెలుసు. తమకిద్దరికీ పెళ్లి అయ్యే అవకాశం లేదని కూడా అతనికి తెలుసు. తన భవిష్యత్తు అతనికి అయోమయంగా ఉంది. అతను విందుకు వెళ్ళటానికి కూడా ముఖం చెల్లక మామూలు వేళకు తన ఇంటనే భోజనం చేసుకుని పడుకొని నిద్రపోయాడు. అక్కడ రాజభవనంలో విందు ఉత్సాహంగా సాగుతున్న సమయంలో కొమ్ము బోరలు వినిపించాయి. భటుడొకడు రోజుకుంటూ వచ్చి, మహారాజా, ప్రమాదం! గజనగరపు రాజు పెద్ద సైన్యంతో నదిని దాటి వచ్చాడు. శత్రు సైనికులు నదీ తీరాన గల గ్రామాలను తగలబెట్టేసి భీభత్సం చేస్తున్నారు అని చెప్పాడు. ఎక్కడి వారక్కడ స్తంభించిపోయారు. శౌర్యవర్మ తాపీగా లేచి నిలబడి నిశ్చలమైన కంఠంతో, మిత్రులారా, తేజస్వి నన్ను ఈ ఉత్సవానికి ఆహ్వానించగా నేను వెళ్ళలేదు. అందుచేత ఆయన స్వయంగా బయలుదేరి వచ్చినట్టున్నది. ఆయనకు సరి అయిన సత్కారం చేయడానికి మీరంతా నాకు మీ చేయూత ఇవ్వండి అన్నాడు.
కానీ అతిథులలో ఒక్కరు కూడా మాట్లాడలేదు. వారు విందు కొడపటానికి వచ్చారు, కానీ యుద్ధం చేయటానికి రాలేదు. వారి సహాయం లేకుండా శౌర్యవర్మ ఈసారి శత్రువును జయించలేడు. ఎందుచేతనంటే ఈసారి ఆయన శత్రువును ఎదుర్కొనేటందుకు సిద్ధంగా లేడు. ఆయనకు అపజయం తప్పదన్నట్లు కనిపించింది. ఆ సమయంలో లావణ్యవతి లేచి నిలబడి, అతిథులారా, నన్ను పెళ్లాడాలని ఉన్నట్టు మీలో చాలామంది అదివరలో అభిప్రాయం ప్రకటించారు. నిజం చెప్పేస్తున్నాను, నేను మాధవవర్మను చేసుకుందామని అనుకున్నాను. కానీ ఇప్పుడు దేశక్షేమం కోరి నా ఉద్దేశం మార్చుకుంటున్నాను. ఈ ఆపత్ సమయంలో నా తండ్రికి మీలో ఎవరు ఎక్కువగా తోడ్పడతారో వారిని నేను మనస్ఫూర్తిగా పెళ్లాడతాను. ఇందుకు ఈశ్వరుడే సాక్షి అని ఎలుగెత్తి చెప్పింది. ఈ మాటలు వినగానే అందరిలోనూ ఒక్కసారిగా చైతన్యం ప్రవేశించినట్లయింది. లావణ్యవతిని గెలుచుకోవటం ఇక తమ వంతు. వారు భోజనాల ముందు నుంచి లేచి తమ తమ బలాలను యుద్ధానికి ఆయత్తం చేయడానికి బయలుదేరారు. లావణ్యవతి కూడా ఆ చీకటి సమయంలో రహస్య మార్గాల మాధవవర్మ ఇల్లు చేరింది. అతను గాఢ నిద్రలో ఉన్నాడు. ఆమె అతన్ని లేపి, ఒక వంక మాన ప్రాణాలకు హాని జరుగుతుంటే సుఖంగా నిద్రపోతున్నావా? లే లే అంటూ యుద్ధం గురించి, తాను చేసిన వాగ్దానం గురించి అతనితో చెప్పేసింది. ఇది వరకు నిన్నే పెళ్లాడతానని మాట ఇచ్చి ఉన్నాను, కానీ ఇక ఇప్పుడు నన్ను భార్యగా గెలుచుకునే భారం నీపైన ఉన్నది అని మాధవవర్మను హెచ్చరించి వచ్చిన దారిని ఆమె అంతఃపురానికి తిరిగి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళినాక కొంతసేపటి దాకా మాధవవర్మ మూఢుడిలాగా అలాగే కూర్చున్నాడు. ఆ తర్వాత అతను బాకు ఒకటి తీసి బొడ్డున పెట్టుకుని బయలుదేరాడు. అతను అరణ్యం గుండా నదికేసి పోతూ ఉండగా ఒక పక్కన అలికిడి వినిపించింది. అతను జాగ్రత్తగా అటువైపు వెళ్ళి అక్కడ శత్రు సైనికుల శిబిరం ఉన్నట్టు గమనించాడు. తెల్లవారేదాకా వారు విశ్రమించి తెల్లవారుతూనే కోటపైకి వస్తారు. ఈలోపుగా తాను ఏమైనా చెయ్యాలి. మాధవవర్మ తాను కూడా ఆ సైనికులలో ఒకడులాగా చాటుమాటు లేకుండా ధైర్యంగా డేరాల మధ్యగా నడవసాగాడు. అతన్నెవరూ అనుమానించలేదు. ఎవరూ అతని కేసి చూడను కూడా లేదు. శిబిరమంతా మాటు మణిగేదాకా అటూ ఇటూ తిరిగి చివరకు మాధవవర్మ తేజస్వి గుడారం దగ్గరికి చేరాడు. అతను గుడారం పక్క నేల మీద పడుకుని పాములాగా పాకుతూ లోపలికి ప్రవేశించి లేచి నిలబడ్డాడు. గుడారంలో తేజస్వి గాఢ నిద్రలో ఉన్నాడు. పక్కనే చిన్న కాగడా వెలుగుతోంది. బొడ్డులో నుంచి బాకు పైకి తీసి మాధవవర్మ తేజస్విని సమీపించాడు. ఈ తేజస్వి అకారణంగా తమ రాజ్యంపై పడి తన తండ్రిని చంపాడు, రాజ్యాన్ని హరించాడు, తనను కాందిశీకుణ్ణి చేశాడు. వీడే తన గర్భశత్రువు. వీడి ప్రాణాలిప్పుడు తన చేతిలో ఉన్నాయి. వీడు చస్తే తనకు రాజ్యప్రాప్తి కలుగుతుంది. శౌర్యవర్మకు చుట్టుకున్న ఆపద గడుస్తుంది. లావణ్యవతి తన భార్య అవుతుంది.
కానీ మాధవవర్మ తేజస్విని చంపలేదు. ఎంత శత్రువైతే మాత్రం నిరాయుధుణ్ణి ఎలా చంపను, నా వల్ల కాదు అనుకుని తన చేతిలో బాకును తేజస్వి తలపక్క దిండులో గుచ్చి మాధవవర్మ వచ్చిన దారినే కోటకు తిరిగి వెళ్ళిపోయాడు. తెల్లవారేలోపుగా కోట రక్షణలన్నీ పూర్తయ్యాయి. వసంతోత్సవానికి వచ్చిన వారంతా తమ పరివారాలకు ఆయుధాలిచ్చి తాము ఆయుధాలు ధరించి కోటను రక్షించటానికి సిద్ధమై నిలబడ్డారు. ఇలా తయారైన వారిలో మతిమంతుడు మాధవవర్మ కూడా ఉన్నారు. అరుణోదయం వేళ కోట ముట్టడి ఆరంభమయ్యింది. 2-3 గడియల లోపుగా కోట రక్షణలన్నీ చిందరవందరైపోయాయి. మహాసముద్రంలాగా శత్రుబలాలు కోటలో చొరబడ్డాయి. విజయధ్వానాలు మిన్నంటుతూ ఉండగా తేజస్వి దర్బారు ప్రవేశించాడు. ఓడిపోయిన శౌర్యవర్మ, ఆయన కుటుంబము, ఆయనకు తోడ్పడిన రాజులు అది వరకే అక్కడికి చేర్చబడ్డారు. తేజస్వి సింహాసనం దగ్గరికి రాగానే ఆ పక్కనే నిలబడి ఉన్న శౌర్యవర్మ తన కిరీటం తీసి తేజస్వి పాదాల వద్ద ఉంచాడు. అదేమిటి శౌర్యవర్మ, నీ తల ఆది తీసుకుని తయారు చేసిన కిరీటం తీసేస్తావెందుకు? అది నీ తల మీద రాణించినట్టుగా నా పాదాల దగ్గర ఎలా రాణిస్తుంది? ఒక చిన్న అపోహలో మీరంతా పడిపోయారని నాకు తోస్తోంది. నేను కేవలం అతిథిగా వచ్చాను. వసంతోత్సవానికి ఆహ్వానిస్తే మీరు రాలేదు, అందుకని నేనే వచ్చాను. అయితే మీరు కోట ద్వారాలు మూసి వాటికి సాయుధ రక్షణలు పెట్టి మాకు శ్రమ కలిగించటం చేత నేరుగా రావటానికి బదులు కోట గోడలు దూకి రావాల్సి వచ్చింది. నీ కిరీటం ఉంచుకో శౌర్యవర్మ, నేను పుచ్చుకునేటందుకు రాలేదు, ఇచ్చేందుకే వచ్చాను అంటూ తేజస్వి ఒక బాకు పైకి తీశాడు. ఇది ఎవరిదో మీ వాళ్లలో ఒకరిది. వాళ్ళు దీన్ని నా గుడారంలో వదిలిపెట్టి వెళ్ళారు. ఆ వదిలిపెట్టిన వారెవరో నేను తెలుసుకోవచ్చా అన్నాడు తేజస్వి చుట్టూ కలయ చూస్తూ. మాధవవర్మ ధైర్యంగా ముందుకు వచ్చి నేనే అన్నాడు. అయితే నా ప్రాణాన్ని కిందటి రాత్రి గుప్పిట్లో ఉంచుకున్న వాడివి నీవేనన్నమాట. భేష్, నీ రుణం ఉంచుకోదలచలేదు. నా చేతిలో ఉన్నది నేను నీకు ఇచ్చేస్తాను. నేనివ్వలేనిది శౌర్యవర్మ ఇస్తాడనుకుంటాను. ఏం శౌర్యవర్మ, నువ్వు మన వాడికి నీ కూతుర్ని ఇచ్చే పక్షంలో నేను గజనగర సింహాసనం ఇచ్చేస్తాను. నాకు పిల్ల జల్లా లేరు, ఈ ఇద్దరినీ పెంచుకుంటాను. తథాస్తు అనుమరి అన్నాడు తేజస్వి ఉత్సాహంగా. తన చెవులను తానే నమ్మలేక బొమ్మలాగా నిలబడి ఉన్న శౌర్యవర్మకు ఒక్కసారిగా చైతన్యం వచ్చింది. ఆయన తేజస్విని ఆలింగనం చేసుకున్నాడు. అప్పటికప్పుడే గొప్ప విందుకు సన్నాహాలు జరిగాయి. మరికొంతసేపటికి భోజనాల దగ్గర కాబోయే భార్యాభర్తలు పక్క పక్కనే కూర్చున్నారు. తర్వాత వారి వివాహం మహావైభవంగా జరిగింది. మాధవవర్మ భార్యా సమేతుడై వెళ్ళి గజనగరపు కోటలో ప్రవేశం చేశాడు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, తన తండ్రి రాజ్యాన్ని కాపాడటానికి తన ప్రేమను బలిచేయ సిద్ధపడిన లావణ్యవతి ఔదార్యం గొప్పదా? నిరాయుధుణ్ణి చంపరాదనే ఉద్దేశంతో తన భవిష్యత్తును, ప్రేమను, తనకు ఆశ్రయం ఇచ్చిన శౌర్యవర్మ క్షేమాన్ని త్యాగం చేసిన మాధవవర్మ ఔదార్యం గొప్పదా? తనను తన గర్భశత్రువు చంపక వదిలినందుకు యుద్ధంలో లభించిన గెలుపును కూడా వదులుకున్న తేజస్వి ఔదార్యం గొప్పదా? సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. లావణ్యవతి గత్యంతరం లేని పరిస్థితిలో తన ప్రేమను త్యాగం చేసింది. మాధవవర్మ నిరాయుధుడైన శత్రువును చంపడానికే తేజస్వి గుడారం ప్రవేశించాడు. అతను ఆ పని చెయ్యకపోవటానికి కారణం అపకీర్తి భయం కావచ్చు. అందుచేత ఈ ఇద్దరి ఔదార్యము అంత ఉత్తమమైనది కాదు. కానీ తేజస్వి ఔదార్యం నిష్కలంకమైనది. తనను ఎవరో చంపవచ్చారన్న సంగతి అతనికి తప్ప మరెవరికీ తెలియదు. యుద్ధంలో విజయలక్ష్మి అతనిని వరించింది. అతని విజయాన్ని ఎవ్వరూ కాదనలేరు. అందులో అపకీర్తి ఏమీ లేదు. తనను చంపకుండా వదిలిపెట్టిన వాడెవరో తెలియకముందే అతను తన విజయలక్ష్మిని శౌర్యవర్మకు ధారపోశాడు. అతను తన శత్రుశేషమైన మాధవవర్మ అని తెలిసినాక తన నిశ్చయాన్ని ఎంతమాత్రమూ మార్చుకోలేదు. తేజస్వి ఔదార్యం గొప్పది అన్నాడు విక్రమార్కుడు. రాజకీయ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.